ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా, ముఖ్యంగా ఇరవై ఆరో వార్డు, ఎందుకంటే ఇరవై ఆరో వార్డును ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కావలిలో తొంభై తొమ్మిది వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి డెబ్బై ఎనిమిది ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలో వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీకు ఎగసికాలు, మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకనే వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎకసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. అందుకే అందుకే రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్నా ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వరుని, గంగినేని వెంకటేశ్వరుని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం అయితే నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి జరుగుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్నో పోటీదారులు తెలుగుదేశానికి ఎన్ని పోటీలు పట్టిన దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసమని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు, అమ్మ పుట్టితే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్య కృష్ణారెడ్డి ఒక యాంగిలే చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా, కావ్య కృష్ణారెడ్డి సహనాన్ని పరీక్షించే మీ మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నా. Thank you very much.